ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి thula rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం ఎలా ఉందో మన జానకిరామ్ని అడగదు చూద్దామండి ప్రశ్నశాస్త్రంలో. చూడు జానకిరామ్, thula rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, ఆరోగ్య బలంది, తలించిన కార్యంది, యోగ బలంది, సంతాన బలంది, సంసార బలంది, పర్సనల్ లైఫ్ది, కెరీర్ విషయంది, విద్య విషయంది, అలాగే విదేశాన యోగ బలంది, కళారంగంది, విద్యారంగంది, క్రీడారంగంది, కీడారంగంది, మణారంగంది, పుదీరంగంది. చూడు, ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సంతోషిమాత వచ్చిందండి వారి పేరు మీద. thula rasi వారి జాతకంలో సంతోషిమాత వచ్చింది. అలాగే మాత్రం అమ్మవార్లు, త్రిమాతలు, పార్వతీదేవత, లక్ష్మీదేవత, సరస్వతి దేవత, అలాగే విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ బాలల రూపంలో ఈ సంతోషిమాతని పూజ చేసిన అనేది ఒకటి కథ ఉందండి. కథ కాదు, అది నిజమే. ఆ సంతోషిమాత బాలల రూపంలో ఆ సంతోషిమాతని పూజ చేసినండి వీరు. విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, పార్వతి, లక్ష్మి, సరస్వతి దేవత. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం దెబ్బలాట, గుద్దులాట, వెనక చూస్తే పిల్లి పీకులాట అన్నట్టు ఉంటుందండి. చాలా వరకు మాత్రం వీరి పేరు మీద మాత్రం హడావుడి చాలా ఉంటుంది. కానీ మాత్రం వీరి జ్యోతిష్యంలో చూడాలంటే కొన్ని పనులు ఆరంభ సూర్యత్వం లెక్క ఉంటుంది, కొన్ని పనులు నిదానం చేసినట్టే ఉంటుంది, కానీ ఫాస్ట్గా చేసి నిదానంగా చేసినట్టే ఉంటాయి, కానీ మాత్రం ఫాస్ట్గా అవుతుంది. కొన్ని పనులు ఫాస్ట్గా చేసినట్టే ఉంటుంది, కానీ మాత్రం ఆ పనులు చాలా వరకు వెనకబడే అవకాశం ఉన్నది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నమ్మక ద్రోహం ఎక్కువ అయ్యే అవకాశం ఉందండి. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మొద్దో అర్థం కాదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా రక్త సంబంధికుల్లో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది వీరి జాతక బలానికి. నమ్మితే ఒక గోల, నమ్మకపోతే ఒక గోల. ముఖ్యంగా వీరి కపటం మాత్రం ఉండదు. రాయి పగలొట్టు కట్టె విరగొట్టినట్టు మాట్లాడతారు, ఉండదు చెప్తారు, లేని గొడవలు వస్తాయి. కానీ మాత్రం ఎక్కడైనా ఏదైనా సంఘటన వీరి ముందర గొడవ జరిగిందనుకో, చెప్పకూడదు నాకెందుకు వచ్చింది తిప్పాలనుకుని ఊకున్నారనుకో, ఎవరైనా వచ్చి ఖచ్చితంగా అడుగుతారు. చెప్తే ఒక గోల, చెప్పకపోతే ఒక గోల, అలసుంటి జాతకం ఉంటుంది వీరి పేరు మీద. చిత్రా నక్షత్రం వారికి చిత్ర విచిత్రమైన ఆలోచన ఉంటుంది. పిల్లల కాడ పిల్లల మనస్తత్వం, పెద్దల కాడ పెద్దల మనస్తత్వం, ముసలోళ్ళ కాడ ముసలోళ్ళ మనస్తత్వం, అలాంటి మనస్తత్వం ఉంటుంది. అందరితో కలివిడిగా ఉండే అవకాశం ఉంది. స్త్రీలకు సహకారం చేసే అవకాశం ఉంది. ఎన్ని బాధలు ఉన్నా మాత్రం నిదానంగా ఉండే అవకాశం ఉంది. అంటే నిదానంగా ఉండరు, ఫాస్ట్గానే ఉంటారు. కానీ మాత్రం ఎన్ని బాధలు వచ్చినా సరే మామూలుగానే ఉంటారు వారి జాతక బలానికి. కానీ ముఖ్యంగా వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ఏ పరిస్థితి ఎలా ఉండాలో అనే ఆలోచన ఉంటుంది వీరి పేరు మీద.